ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు. అవును, ప్రస్తుతం దేశంలోని ప్రధాన నగరాల్లో పరిస్థితి ఇలాగే ఉంది. హైదరాబాద్తో సహా దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ముంబైతో పాటుగా ఇప్పుడు IT రాజధాని బెంగుళూరులో కూడా సామాన్య ప్రజల పరిస్థితి అధ్వానంగా మారింది. సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇక్కడ బతకాలంటే ఢిల్లీ, ముంబై కంటే చాలా రెట్లు కాస్ట్లీగా మారింది. ఇందుకు ఉదాహరణగా నిలుస్తున్న ఓ వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. వివిధ ప్లాట్ఫామ్లపై చక్కర్లు కొడుతూ ఈ వీడియో జనాలకు షాక్ ఇస్తోంది. ఇంతకీ ఏంటా వీడియో అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాల్లోకి వెళ్లాల్సిందే. వైరల్ వీడియో బెంగళూరుకు చెందినదిగా తెలుస్తోంది. అభిషేక్ సింగ్ పోస్ట్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోలో అతడు తన చిన్న రూమ్ విత్ బాల్కనీతో హోమ్ టూర్ చేస్తున్నాడు. ఈ ఫ్లాట్ చూస్తుంటే ఎంతో ఇరుగ్గా, చిన్నగా ఉందో అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తుంది. కానీ ఈ రూమ్ విత్ బాల్కనీ అద్దె మాత్రం నెలకు 25,000 కంటే ఎక్కువ చెల్లిస్తున్నారట. ఇంత చిన్న గది కోసం అంత పెద్ద మొత్తంలో అద్దె చెల్లించినందుకు నెటిజన్లు చాలా మంది షాక్ అవుతున్నారు. చాలా మంది ఆన్లైన్లో తమ నిరాశను వ్యక్తం చేస్తున్నారు. అభిషేక్ ఫ్లాట్ మధ్యలో నిలబడి రెండు చేతులను చాచి పెడితే ఏకంగా రెండు వైపులా గోడలు తగులుతున్నాయి. అలాగే ఓ చెయ్యి కాలు చాచి వంగితే ఆ రూము పొడవుకు సరిపోతుంది. ఇక ఆ రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ ఉందండోయ్. అందుకు ఈ రూమ్ని 1 BR అంటున్నారు. ఇక ఆ బాల్కనీ అయితే మరీ చిన్నది. ఒక వ్యక్తి నిలబడితే ఇక పక్కకు తిరగడం కూడా కష్టమే అవుతోంది. చిన్న గది కావడం వల్ల మీరు వస్తువులను కొనాల్సిన పని లేదని, కాబట్టి డబ్బు కూడా ఆదా అవుతుందని నవ్వుతూ చెప్తున్నాడు. చివరిగా చిన్న గది అద్దె నెలకు 25,000 అని చెప్తూనే ఇక గర్ల్ ఫ్రెండ్ కోసం ఖర్చు పెట్టేందుకు ఏం మిగలదంటూ ఫన్నీగా నవ్వేస్తాడు. ఈ వీడియో మాత్రం తీవ్ర సంచలనం రేపుతోంది. బెంగళూరులో అద్దె ధరలపై నెటిజన్లు పెద్ద సంఖ్యలో స్పందించారు.